కానీ దురదృష్టం బ్యాడ్ లక్ ఏమంటే it's my fate, మూడు సంవత్సరాలు పట్టింది సార్. మూడు సంవత్సరాలు అంటే మెయింటెనెన్స్ ఎంత ఉంటుంది అనేది ఒక ప్రొడ్యూసర్గా తెలుస్తుంది సార్. ఎవ్రీథింగ్ రన్ చేయాలి కదా సార్, ఆఫీస్ రన్ చేయాలి, శాలరీస్ రన్ చేయాలి, ఇంట్రెస్ట్ రన్ చేయాలి, అన్నీ పెరిగిపోతాయి కదా.
ఇంట్రెస్ట్
సో ఇంకో క్వశ్చన్ మీరు ఏమన్నారంటే, నాకు రెండు సినిమాల్లో కూడా వంద కోట్ల నష్టం వచ్చింది సార్.
ఎంత లాస్ అయ్యింది?
ఇంకో క్వశ్చన్ అడిగా నేను మర్చిపోయాను సార్, గుర్తురాదు నాకు.
అదే హీరోలు ఏమైనా సపోర్ట్ చేశారు జనరల్గా అలా లాస్ అయింది.
ఎటువంటి సపో ఎటువంటి సపోర్ట్ లేదు, కనీసం అయ్యో పాప అని చెప్పిన పాపానికి కూడా పోలేదు సార్.
ఓకే సార్, ఎందుకు ఎందుకు అంత డిలే అయ్యింది? బ్యాడ్ లక్ అన్నారో అసలు ఏ కారణం వల్ల?
బ్యాడ్ లక్ అంటే సార్, కొమరపుల్లి తీస్తున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు ప్రజారాజ్య పార్టీ పెట్టుకున్నారండి ఆయన.
ఓకే,
సో దానివల్ల ఎంతో కొంత కొద్దిగా అది వన్ ఆఫ్ the reason చెప్పొచ్చు.
డిలే అయ్యింది.
సో మెనీ రీజన్స్. అలాగే కలేజా కూడా సో మెనీ రీజన్స్ అండి.
ఓకే.
రమేష్ బాబు గారు సార్, ఇక్కడ ఇక్కడ సార్.
ఎక్కడండి సార్?
అంటే మీరు ఇందాక మీ ఏవీలో చూస్తే అంటే కటకటాల వెనక్కి వెళ్ళారు, కడిగిన ముత్యంలా బయటకు వచ్చారు. యాక్చువల్గా మీరు ఇంతకు ముందు చేసిన సినిమాలన్నీ కూడా పెద్ద పెద్ద సినిమాలు, రెండు అంటే ఫైనాన్షియల్గా చేసిన సినిమాలు పెద్ద సినిమాలు అంటే మాకు గుర్తుండే ఈ రెండే ఎక్కువ గుర్తున్నాయి కాబట్టి ఇప్పుడు మళ్ళీ అంటే ఇప్పుడు మళ్ళీ బేబీ స్టెప్స్ మళ్ళీ స్టార్ట్ చేసినట్టే కదా ఫస్ట్ నుంచి.
చిన్న సినిమాలు చేశాను, పెద్ద సినిమాలు చేశాను సార్. అవునండి.
సో మరి డైరెక్ట్గా మళ్ళీ పెద్ద సినిమాలకి వెళ్తారా, లేదంటే కంటెంట్ ఓరియంటెడ్ సినిమాలు రాబోతున్నారా? ఎలాంటి సినిమాలు ప్రొడ్యూస్ చేయాలనేది మీ నెక్స్ట్ గోల్?
నాకు బేసిక్గా నేను ఇన్ఫ్లుయెన్స్ అయింది త్రివిక్రమరావు గారు, దేవి వరప్రసాద్ గారు. వాళ్ళు పెద్ద సినిమాలు చేసేవాళ్ళు. నాకు సినిమా అంటే ప్యాషన్, చిన్నప్పటి నుంచి పిచ్చ ప్రేమ. ఫైనాన్షియల్గా వచ్చానండి నేను. అండర్ కరెంట్లో సినిమా ప్యాషన్ అనే దానివల్లనే టర్న్ అయ్యాను ఈ ప్రొడ్యూసర్ చూడడం వల్ల. There all my నాకు ఫ్రెండ్స్, నాకు ఫాదర్స్ లాగా అందరూ కూడా. ఇంకోటి ఏదో అడిగారండి.
మీరు నెక్స్ట్ చేసే పెద్ద సినిమాలకి వెళ్ళబోతున్నారా డైరెక్ట్గా, లేదంటే కనుక కంటెంట్ ఓరియంటెడ్గా చిన్న చిన్న సినిమాలతో స్టార్ట్ చేస్తారు?
ఫస్ట్ నేను అనుకోవడం కంటెంట్ ఓరియంటెడ్ అనుకుంటున్నాను సార్. అది ఉంది బేసిక్గా, పెద్ద సినిమాలు బేసిక్గా ఉన్నాయి సార్. రెండు ఉంది ఉంది ఆశ ఏది చావలే.
అయితే మీ
పద్నాలుగు సంవత్సరాలు ఇంత గ్యాప్ వచ్చినా కూడా నేను వేరే ప్రపంచంలో ఉన్నా, చట్ట ప్రపంచంలో ఉన్నా, అయినా కూడా ప్రతిరోజు నిత్యం సినిమా గురించి ఆలోచించేవాడిని. ప్రతిరోజు నిత్యం సురేష్ గుర్తొచ్చేవాడు.
అయితే పద్నాలుగు సంవత్సరాలు తర్వాత ఇప్పుడు
చే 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 అది కాదు, అది కాదు. నా ఫస్ట్ సినిమా చేసింది పిఆర్ఓ అతనే. తర్వాత మా అబ్బాయి హీరో యాక్ట్ చేసిన సినిమా తెలుగులో రిలీజ్ చేసింది అతనే. నాకేదైనా మంచి మాట్లాడుతూ మాట్లాడు ఉండేవాడు అతనే. ఎందుకో మరి నాకు ముందు ఎంతో ఇంటరాక్షన్ ఎక్కువ నాకు.
అయితే ముందు నుంచి మీకు బాగా అండగా ఉంది సురేష్ గారే, అంతే కదా?
సార్
అండగా అని చెప్పనండి, నాకు మంచి మిత్రుడు.
అదే మంచి మిత్రుడు.
అవునండి
సరే, ఇప్పుడు మీరు బయటపడ్డారు, ఓకే, మాకు చాలా ఆనందంగా ఉంది.
రమేష్ బాబు గారు
సార్.
రమేష్ బాబు గారు ఒక్క నిమిషం సార్.
కన్ ఏమండి
ఇప్పుడు విషయం ఏంటంటే, ఇప్పుడు మీ మీద అపవాదు వచ్చింది ఇన్ని పద్నాలుగేళ్ళు ఏదో రాముడు వనవాసంలాగా. వాళ్ళు మీకు జడ్జిమెంట్ కానీ ఇచ్చిన వాళ్ళు కానీ వాళ్ళు ఏమైనా ప్రాయశ్చిత్తంగా మీకు ఏమైనా చెప్పారా, మేము ఇలా నాశనం, మీ కెరీర్ నాశనం అయింది, జడ్జి కానీ లాయర్లు కానీ?
అది సార్ చట్టంలో సార్ చాలామంది తెలియదు ఏమంటే పోలీసు వారికి కేసు పెట్టడం వరకే తెలుసు.
పోలీసు సారీ పోలీస్ డిపార్ట్మెంట్
ఏం సార్, పెట్టిన తర్వాత దాంట్లో ఏ మటుకు మెరిట్స్ ఉంటే చట్టం ముందు తప్పించుకోలేదు సార్, శిక్ష అనుభవించాల్సిందే. మెరిట్ లేదనుకోండి, సాక్ష్యాధారాలు లేవనుకోండి, కేసును కొట్టేస్తారు. బట్ మన ఇండియన్ పీనల్ కోర్టులో ఏమంటే పద్నాలుగేళ్ళు జీవితం పోయింది, దాని కాంపెన్సేషన్ ఎవరేమి ఇవ్వలేదు సార్, చట్టం లేదు దానికి.
అవును, సారీ అని చెప్పారు ఫైనల్గా ఏమన్నా మేము ఇలా పోలీసు కానీ వ్యవస్థ ఇప్పుడు మీ మీద వాదించి తప్పుడు కేసు బనాయించింది.
ఎవరు ఎవరు కోర్టు ఎందుకు సార్ చెప్తుంది సార్? సార్ సార్
మన సినిమాలు చూస్తుంటాం కదా, నా కెరియర్ హీరోని ఇలా చేస్తే వాడు ఏదో చేయడం, వ్యవస్థల మీద పోరాటం అనేది మీకు అనిపించలేదా?
కంటి ఖచ్చితంగా వ్యవస్థ సార్. సార్ ఒక్క ఒక్క అబద్ధపు కేసు పెట్టినందువల్ల పద్నాలుగు సంవత్సరాలు పోలీస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, కోర్ట్స్, జడ్జెస్ ఎంత టైం వేస్ట్ అండి, పోయింది కదా సార్.
అవును,
మరి దాన్ని దాన్ని మన మనం దాన్ని మనం ఏం చేయలేదు సార్. కొత్త చట్టం తేవాలి, గవర్నమెంట్ కొత్త చట్టం తెస్తే
అదే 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 మీరు కొత్త చట్టం వస్తే కానీ ఇలాంటి ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, మీరే కాదు, ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు తప్పుడు కేసులు వేసి.
నా మీద కాదు సార్, దేశంలో ఆహా
అయితే వీరి వెనకాల ఏదైతే పదమూడు కోట్లు ఏదో మీ మీద అపవాదు ఏదో పెట్టారు కదా, పద్నాలుగు, వాని వెనకాల వాళ్ళ వాళ్ళ ఎవరన్నా ఇండస్ట్రీ పెద్దల హస్తం ఉందా, లేకపోతే పెట్టుబడిదారుల హస్తం ఉందా?
పద్నాలుగు కోట్లు మోసం చేశానండి. నేను చెప్తా నేను చెప్తానండి చెప్తాను సార్. పద్నాలుగు కోట్లు మోసం చేశారని చెప్పి ఒక కేసులో అభియోగం సార్. నాకున్న స్థలాన్ని మహాబలిపురంలో పది ఎకరాలు ఉందండి, heart of the bit, six track roads మూడు రోడ్ల వైపు ఉంది. ఆ స్థలాన్ని నేను ఒక వ్యక్తికి అమ్మినానని, ఆ వ్యక్తి నుంచి ఇంకో వ్యక్తికి అమ్మానని, ఇంకో వ్యక్తికి అమ్మానని, ఇరవై ఐదు మందికి అమ్మానని చెప్పి అభియోగం పెట్టి కేసు పెట్టారు సార్. సుదీర్ఘంగా న్యాయ విచారణ జరిగింది సార్. కోర్టు వారు నిర్దోషి చేసి నన్ను వదిలేశారు సార్.
రమేష్ బాబు గారు యాక్చువల్గా పాప
ఏమండి, good question. As on still as on today properties in my name only, that I'm in the position.
Yes sir, పద్నాలుగు సంవత్సరాలు మీరంటే న్యాయపరంగా పోరాటం చేస్తూ ఇదంతా ఇదిలో ఉన్నారు కదా. సో వెనకమాల టైటిల్ చూస్తే విధి వంచనికి తల వంచని ధైర్యం అని చూస్తే ఏంటంటే బేసిక్గా ఈ హీరోలకు ఉండే ట్యాగ్ లైన్ లాంటిది అది. సో సో యా సో మరి ఈ పద్నాలుగు సంవత్సరాలు అంటే ఒక అనుకోని మీరు హ్యాపీగా వెళ్తున్న మీ లైఫ్లోకి ఒక హర్డిల్ వచ్చి ఒక ట్విస్ట్ లాగా అది పద్నాలుగు సంవత్సరాలు ఇదయ్యి మళ్ళీ తర్వాత నిర్దోషిగా బయటకు వచ్చారు కదా.
Correct కదా? రైట్.
సో మీ స్టోరీయే ఒక సినిమా కథలా ఉంది, ట్విస్టులతో కూడిన సినిమా కథలా ఉంది.
ఒక సినిమా కాదండి, వెబ్ సిరీస్ చేస్తే నంబర్ ఒక దగ్గర దగ్గర ఒక థౌజండ్ సీరియల్స్ థౌజండ్ సీరియల్స్ పెట్టచ్చు వెబ్ సిరీస్ చేస్తే.
చేస్ అదే అదే వెబ్ సిరీస్ చే వెబ్ సిరీస్ చేస్తారా సినిమా చేస్తారని అడుగుదామనేది నా క్వశ్చన్.
కానీ కాదండి, ఇప్పుడు మీరంటే నా మీద ప్రేమ దగ్గరకు వచ్చారు, వింటున్నారు. ఈ సోది పబ్లిక్ వింత కదా సార్.
సార్, మీరు మీ నాన్నగారు చాలా సీనియర్ మోస్ట్ ఫైనాన్షియర్, ప్లస్ మీరు కూడా ఫైనాన్స్ రంగంలో ఉన్నారు, ఇప్పుడు నిర్మాత కూడా ఉన్నారు.
అవును అవునండి.
ఫైనాన్స్ బిజినెస్ ఎంతవరకు లాభదాయకం, కానీ అది ఏ ఉద్దేశంతో మీరు కంటిన్యూ చేస్తున్నారు?